అలాగా మనం పెద్ద సంస్కరణలు చెప్తాం మాట్లాడుకొని మనం నిన్న కొన్నది రేపటి రోజు నేను కూడా చాలా మంది అధికార వస్తుపోతూ ఉంటారు అధికార వస్తునప్పుడు నేను చాలా ప్రాధాన్యతని చెప్పే సామాన్య కోర్చే సబ్సివ్ ఉంటది దానితో వాకక ఈ రోజు నేను కూడా అంతట కూడా ఇంపాక్ట్ అవుతాడు సామాన్య తో కొంత బయ్ నుంచి పైడ అంటే ఎంత మైండ్ అవుత సమా మొబైల్ తీసుకుంటే మైండ్ అవుత ఫోన్ ఆఫ్ చేసిన అలా అతను ఫోన్ లాంటి వేరే సిమ్ వేస్తే ఆ లొకేషన్స్ తీసుకొని ఫైండ్ అవుట్ చేస్తాం దానికంతా ఒక రెండు మూడు రోజులు అయిపోయి అదే సీసీ కెమెరా ఉన్నాయి అనుకోండి అలా ఏ రూమ్లో పోరాడు ఈ రూమ్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరు ఉన్నారు అంటే ప్రతిదీ ఇదనే కాదు ఒక మిస్సింగ్ కేసులు కానీ లేకపోతే ఒక ఎల్లో పెయింట్ కేసులు కానీ లేకపోతే దొంగతనాలు కానీ లేకపోతే మీ షాప్లోకి వచ్చేసి ఆ సర్కిల్లో ఏదైనా జరిగిన ఇన్సిడెంట్స్ కానీ రోడ్ యాక్సిడెంట్స్ కానీ లేదా మటర్ కేసు కానీ లేకపోతే డైరీలో పెళ్లి ఒకసారి ఒక క్యాంప్ వస్తారు మీకు ఎవరు ఫోన్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ ఏ పోలీసులు మీకు ఫోన్ చేయరు అట్లా ఉండాలి ఏ పోలీసు వ్యక్తి కూడా యూనిఫామ్ వేసుకొని వీడియో కాల్ ద్వారా కానీ ఏమైనా డిస్క్ లక్షన్ చేస్తామని చెప్పేసి అని ఏ పోలీస్ పర్సన్ కూడా మీకు ఫోన్ చేయరు మీరు అది తెలుసుకోవాలి పరిస్థితి గవర్నమెంట్ ఏమో ఫ్లోగ్రాఫ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్ అక్కడ జరుగుతుంది దొరుకుతుంది లేదు కదా మన కూడా అంతే చేస్తావా మన ఇళ్ళలో కూడా ఎక్కడ కోసం కదా మనం వేసుకునే ఉంచుకుంటున్నామో మన కూడా అంతే ఉంచుకోవాలి కదా అది మన బాధ్యత కదా చెప్పండి మీరు చెప్పే చెప్పింది దానికి పెట్టి నేను చెప్పాను బాధ్యత కాదని మీరేం చేయాలి మీరు షాప్లో నుంచి వచ్చే వేస్టేజ్ మొత్తం చిన్నపాటి ఒకటి పెట్టుకొని ఆ పొప్పులో వేసుకుంటే ఒక రోజు కాకపోతే రెండు రోజైనా పంచాయతీకి సంబంధించిన ఏదైనా వస్తే ఒక మీ షాప్లో పనిచేసే చేసి ఎవరికోరు అంటే వేస్తాను అంటారా మనం ఆ రోడ్డు మీద తీసుకొని చేస్తామంటే ఆ రోడ్డు మీదకి ఆ వేసి మళ్ళీ చూసి ఆవులు వస్తాయి గేదెలు వస్తాయి కొందులు వస్తాయి అంటే ఇది రోడ్డు కదా ఇది ఒక రోడ్డు కదా కడప నుంచి ఎన్ని బడ్లు పోతాయి సంవత్సరం నుంచి ఎన్ని వస్తాయి అలవాయి నుంచి ఎన్ని బడ్లు వస్తాయి కాకపోతే లోపలికి బస్సు రెండిపోతాయి సంవత్సరం బస్సు రేడిపోతాయి అంటే ఈ పిప్పిని ఏదైనా జరిగితే మాది కాదు కదా అంటారా మాది కాదు కదా అంటారా ప్రతి ఒక్కరు పెట్టుకుని ఇది మనం బాధ్యతగా దగ్గర ఫీల్ అవ్వాలి మన ఇంట్లో మన నీట్ గా ఉంచుకుంటున్నాము మన షాప్లో నీట్ గా ఉంచుకుంటున్నప్పుడు మన షాప్ పేరు అంటే ఖచ్చితంగా నీట్ గా ఉంటాయి మేము ఇంతమంది బిజినెస్ కాదు మీరు వస్తున్నారంటే ఇంతమంది వచ్చి కూడా ఉన్నారు దాన్ని బట్టి మీరు అందరూ కూడా పాటిస్తారని చెప్పేసి ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఎస్ఐ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను